ప్రాముఖ్యతను తెలియజేయడానికి ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన
మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి అందరి పెద్దలకు, స్టేజ్ మీద ఉన్న పెద్దలకు, ఆ, మహిళలకు, పురుషులకు అందరికీ నమస్కారం. మన డిస్టిక్లో ఈరోజు ఫస్ట్ సారు మన రూరల్ ఎమ్మెల్యే గారు స్టార్ట్ చేశారు. దీనికి మేము మా డిపార్ట్మెంట్ తరఫున thanks చెప్తున్నాం. A big clap for sir. Sir just ఒక షార్ట్ టైంలో మాకు ఇన్ఫార్మ్ చేసేసి మేము ఇమీడియట్ నిన్ననే మాకు తెలిసింది, ఇమీడియట్ మేము ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసినాము. సో ఈ ప్రోగ్రామ్కి వచ్చినటువంటి అందరికీ, వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. Thank you very much.
పెద్దలు భూపతి రెడ్డి సార్ గారిని మాట్లాడవలసిందిగా.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి ఈ వన మహోత్సవ కార్యక్రమాన్ని మన నిజామాబాద్ రూరల్ కాన్స్టిట్యున్సీలో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ఇక్కడ మన తురున్పల్లిలో నిర్వహించుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి మన జిల్లా డిఎఫ్ఓ గారు నిఖిత గారు, అదేవిధంగా మరి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సంబంధించిన ఎఫ్ఆర్ఓలు, డిఆర్ అందరు మిగతా స్టాఫ్ అంతా కూడా, మరి ఆర్డీఓ గారు, మరి మా కాంగ్రెస్ పార్టీ మండల పార్టీ అధ్యక్షుడు నవీన్ గారు, నవీన్ గౌడ్ గారు, మార్కెట్ కమిటీ చైర్మన్. వన మహోత్సవం అంటే దాన్ని ఉత్సవం అని ఎందుకన్నారంటే, ఇప్పుడు మనిషికి పర్యావరణానికి, తర్వాత నీళ్లకు చెట్టుకు ఉన్న సంబంధం. మరి మన మనిషి మనుగడ ఉండాలంటే మనకు నీళ్లు ఉండాలి, చెట్లు ఉండాలి. కాబట్టి పర్యావరణాన్ని కాపాడుకోవడానికి ఒక మహోత్సవం లాగా, ఒక పండుగలాగా వాతావరణంలో రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రజలతో మమేకమై ప్రజల భాగస్వామ్యంతో మరి కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. అందుకే ఆ నామ నామక్లేచర్. సో ఇవాళ ఇంతకుముందు మన ముందు డిఎఫ్ఓ గారు చెప్పారు, గత రెండు మూడు సంవత్సరాల నుండి మనం ఫుల్ టార్గెట్స్ రీచ్ అవుతా ఉన్నాం. ఇవాళ కూడా మన జిల్లా కంటే మొత్తం రాష్ట్రానికి ఎనిమిది కోట్ల మొక్కలు పెంచాలా ఈ సంవత్సరం టార్గెట్.
పద్దెనిమిది కోట్ల పద్దెనిమిది కోట్లు అంటున్నారు. పద్దెనిమిది కోట్ల టార్గెట్. అయితే మన జిల్లాకు యాభై ఒక్క లక్షల మొక్కలు పెంచాలా అన్ని డిపార్ట్మెంట్ కలిసి. సో దాంట్లో మీకు ఆబ్వియస్గా మనకు ఈ ఎన్ఆర్జీఎస్, డిఆర్డిఏ వాళ్ళు, తర్వాత ఈ ఫారెస్ట్ వాళ్ళ యొక్క ప్రముఖ పాత్ర వహిస్తారు. వాళ్ళ ద్వారానే వాళ్ళ నర్సరీలు పెంచడం కానీ మరి మొక్కలు అందించడం. చెప్తా ఉన్నారు, మనం నాటిన మొక్కలు కూడా అది రెండు సంవత్సరాల పైగా పెంచి మరి ఎంత ఐదు ఫీట్లు ఆరు ఫీట్లు ఉన్నాయి ఒక్కొక్కటి. సో పెద్ద మొక్కలు నాటితే అవి బతికే అవకాశం ఎక్కువ ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు అందుకనే రేవంత్ రెడ్డి గారు ఒక పిలిపించారు. ఇప్పుడు మనకు తెలంగాణ జనాభా నాలుగు కోట్లు, ప్రతి ఒక్కరు ఒక మొక్క పెంచితే మిగతా ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు చూసుకుంటారు, మిగతా బ్యాలెన్స్ ఏమో. అయితే మొక్క పెంచి దాన్ని కాపాడుకోవాలి. ప్రతి నాటిన మొక్క అది బతికి పెద్దగా అయ్యి వృక్షమైనప్పుడే దాని యొక్క పర్పస్ సాల్వ్ అవుతుంది. మొక్కగా నాటి మనం మొక్కగానే అది పెరగకుండా ఎండిపోతే దానికి అంటే రిజల్ట్ రాదు. సో ఇప్పుడు మనము జనరల్గా మనము ఈ మొక్కని ఏ విధంగా ఉంటాయంటే చెట్టును మనము ఇంట్లో పెంచుకుంటాం, నిమ్మకాయ చెట్లు కానీ కరివేపాకు చెట్లు, మామిడి చెట్లు ఇవన్నీ. సో మనకు ఒక ప్రేమ, ఒక అనుబంధం ఏర్పడుతుంది. మన ఇంట్లో జనరల్ పిల్లులను కానీ కుక్కలను కానీ పెంచుకున్నప్పుడు ఎట్లుంటే వాటితో మనకు ఒక ప్రేమ అనుబంధం ఏర్పడుతుంది. ఈ మొక్కలను కూడా అంతే. ఇప్పుడు మీరు నీళ్లు పోసి పెంచినటువంటి మొక్కకు సంబంధించిన మా పువ్వులు కో-, కోసినప్పుడు కానీ లేకుంటే దాన్ని అంటే మక్కిన పండ్లు కానీ తింటే అదొక అనుభవం, అనుభూతి. కాబట్టి మొక్కను కూడా మన కుటుంబ సభ్యులాగానే మనం ప్రేమగా చూసుకుంటాం, అంటే ఆ, మన ఇంట్లో మనం పెంచినప్పుడు. కాబట్టి ఈ మొక్కలు పెంచే కార్యక్రమాన్ని, చెట్లు పెంచే కార్యక్రమాన్ని మన అందరం కూడా కంపల్సరీ ఎక్కువ ఒక్కొక్కరికి ఒక చెట్టు పెంచి దాన్ని పెద్దగా అయ్యేటట్టు చూడాలి, కాపాడుకోవాల బాధ్యత కూడా మన మీదనే ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వంతో పాటు మీరందరూ కూడా యావత్ సమాజంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు దీన్ని ఇది మన పని అని చెప్పి, మన పర్యావరణము, ఈ భూ-, ఈ భూగోళం మనది, దేవుడిచ్చినటువంటి ఈ భూమిలో మనమందరం జీవించాలి, మన భవిష్యత్తు కూడా ఆరోగ్యంగా ఉండాలి, మనకు అన్నీ ఉండాలంటే చెట్టు ఉండాలి. చెట్టు ద్వారానే మనకు ఇలా వర్షము, నీళ్ళు. సో ఇప్పుడు నిజంగానే మనము తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత నాకు తెలిసి అప్పుడు twenty six twenty seven percent ఉండే, ఇప్పుడు కొంచెం పెరిగినట్టుంది, థర్టీ పర్సెంట్ దాకా వచ్చినట్టుంది ఫారెస్టేషన్. సో ఇంకా మనం ముప్పై మూడు శాతం ఉండాలి. అసలు ముప్పై మూడు శాతం పెరిగితే మనకు అనుకున్న టైంలో వర్షాలు పడతాయి, ఆ, మనకు ఎక్కువ రాదు. ఇప్పుడు ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి రెండు సమస్యలు మే-, మేజర్, ఒకటేమో గ్లోబల్ వార్మింగ్. గ్లోబల్ వార్మింగ్ అంటే దాన్ని అంటే ఈ ఉష్ణోగ్రత పెరగడం భూమి మీద, తర్వాత ఇంకొకటి టెర్రరిజం. సో ఈ గ్లోబల్ వార్మింగ్లో మెయిన్ ఇష్యూ ఎన్వైర్న్మెంట్ని కాపాడుకోవాలంటే మనం చెట్లు నాటడమే. అయితే నేను ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను అంటే, చాలా జాగాల్లో ఇవాళ మనం పులులు కానీ, ఇప్పుడు ఈ ఏనుగుబంట్లు కానీ, లేకుంటే ఇంకా చాలా ఎనిమల్స్, వైల్డ్ ఎనిమల్స్ అన్నీ కూడా ఊళ్ళలోకి వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి అంటే వాటికి కావాల్సిన ఆహారం ఇక్కడ దొరకట్లేదు. ఆహారం అంటే నీళ్లు కావచ్చు, తర్వాత ఆహారం కూడా కావచ్చు. సో దానికి సంబంధించిన చర్యలు మనం తీసుకోవాలి. ముఖ్యంగా ఇప్పుడు కోతుల బెడద అయితే చాలా గ్రామాలలో ఉన్నది. ఒక్కొక్క గ్రామంలో లక్షలు కేటాయిస్తూ ఉన్నారు కోతులను పట్టియడానికి, లేకుంటే కోతులను పారదోలడానికి కొండెంగలను పెంచడము, లేకుంటే వాళ్ళని పట్టుకొని వీవి తీసుకుపోయి మళ్ళీ వదిలేయడము. సో చాలా గ్రామాలు అన్నీ ఇప్పుడు ఇప్పుడు మెల్లమెల్లగా ఇంకా కూన పెంకలు ఇవన్నీ తగ్గిపోయినాయి. కానీ మొత్తం ఇళ్ళన్నీ చెడిపోవడం, మళ్ళీ ఇళ్ళలో అది లోపలికి వచ్చేసి అంటే మన పండ్లు కానీ మన తినుబండారాలను తీసుకుపోవడం అంతా జరుగుతూ ఉంది. కోతులు బయటకు రాకుండా ఉండాలని అంటే కోతు కోతులు వాపసు పోవాలి. వాపసు పోవాలని అంటే మనము మీ నాటే చెట్ల
Respected Nizamabad Rural M L A sir and all the dignitaries on the dais, forest department staff and ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, ప్రజాప్రతినిధులకి, ప్రజలకి అండ్ మీడియా అందరికీ కూడా very good morning to everyone. మనకి ఈ మండే రోజు Honourable C M sir has officially launched Vana Mahotsav program. So Vana Mahotsav అందరం కలిసి ప్రతి చెట్టుని కూడా మనం పెంచి, ఈ రోజు పెట్టిన ప్రతి మొక్కకి కూడా మనం నెక్స్ట్ పదేళ్ల వరకు బాధ్యత వహిస్తూ, అవన్నిటి కూడా మంచిగా పెద్దగా అయ్యి మన నెక్స్ట్ జనరేషన్స్కి కూడా ఈ గ్రీనరీని అందించాలన్న ఒక మంచి సదుద్దేశంతో స్టార్ట్ చేసిన ప్రోగ్రామ్. సో దీని అందరికీ కూడా ఒక్క ఫారెస్ట్ డిపార్ట్మెంటే కాకుండా అన్ని డిపార్ట్మెంట్స్ కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ, ఈ సంవత్సరం మన జిల్లాలో ఉన్న టార్గెట్ ఫిఫ్టీ వన్ ల్యాక్స్ అన్ని మొక్కల్ని కూడా పెట్టి, అంతే విధంగా ఎయిటీ పర్సెంట్ సర్వైవల్ ఉండేటట్టుగా కూడా నెక్స్ట్ సంవత్సరానికి చూసుకొని, ఒకవేళ ఎక్కడైనా క్యాజువాలిటీస్ వచ్చినా దానికి క్యాజువాలిటీ రీప్లేస్మెంట్ చేసుకుంటూ ముందుకు వెళ్తూ, అండ్ మనం లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి కూడా నిజామాబాద్ జిల్లాలో హండ్రెడ్ పర్సెంట్ అచీవ్మెంట్ ప్రతిసారి అచీవ్ అవుతున్నాం. అలాగే ఈ ఇయర్ కూడా అందరం కలిసి హండ్రెడ్ పర్సెంట్ కన్నా ఎక్కువ అచీవ్ అవుతూ ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ రూరల్ ఎమ్మెల్యే గారిని మాట్లాడమని కోరుతున్నాం. Thank you.